ఉన్న పెద్దలకి వేదిక ముందున్నటువంటి ప్రజలకి టిడిపి జనసేన కార్యకర్తలకి మీడియా మిత్రులకి నా నమస్కారాలు రా కదిలిరా అని ఒక్క పిలిపిస్తే గుంటూరు పార్లమెంట్ నుంచి తరలి వచ్చిన ప్రజానీకానికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ఈ ప్రాంతం అమరవీరుల ప్రాంతం ఉద్యమాలకి ఊపిరి పోసినటువంటి ప్రాంతం పోరాటాలకి పురిటి గడ్డ ఈ యొక్క డెల్టా ప్రాంతం అలాంటి ప్రాంతంలో ఒక ప్రజా రాజధాని ఏర్పరిస్తే ఏమి చేశాడు ఈ తొగ్గులకు సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనవ చేస్తా ఉన్నా ఏమైంది పోలవరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది నవంబర్ కల్లా జాతికి అంకితం చేస్తారన్నటువంటి జీవనాడి అయినటువంటి పోలవరాన్ని ఈరోజు నాశనం చేసినటువంటి ఒక మోసకారి అయినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా అన్నపూర్ణగా ఉపయోగపడే ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా నాశనం చేసినటువంటి నాయకత్వం ఈ వైసీపీ పార్టీ నాయకత్వం అని చెప్పి ఈనాడు మీ అందరూ కూడా గమనించాలి ఎందుకంటే ఈ రోజున అరాచకాన్ని పెంచి పోషిస్తూ అన్ని విధాలుగా దోచుకుంటూ అవినీతి లక్ష్యంగా ఈ రోజున రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేసినటువంటి నాయకత్వం ఈ జగన్మోహన్ రెడ్డిది గాంధారీ పుత్రులాగా నూట యాభై ఒక్క మందిని కన్నారు దేనికి నింగిని వరకు కూడా దోచుకుంటూ దాచుకుంటూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా నాశనం చేస్తూ ప్రజలకు ఒక అభద్రతా భావాన్ని కలగజేసినటువంటి నాయకత్వం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు మన చేస్తా ఉన్నా వ్యవసాయాన్ని సమూలంగా నాశనం చేసిన ఏకైక వ్యక్తి ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో కొంటాన్నావు కొన్ని ప్రతి గింజని కూడా కొంటా ఉన్నావు కొన్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రైతుకు న్యాయం చేస్తావు చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కౌలు రైతులు ఆదుకుంటా ఉన్నావు ఆదుకున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఎక్కడ ఎవరు చేస్తా ఈ రోజున ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నపూర్ణగా ఉన్న ఈ ప్రాంతం వలస ప్రాంతంగా మారబోతా ఉంది అందుకనే ఆలోచన చేసి అపర భగీధరాగా గోదావరి నీళ్ళని వరిసిపెట్టి పట్టిసీమగా మార్చి మన అన్నపూర్ణని కాపాడినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈనాడు సభాపూర్వకంగా మనం చేస్తా ఉన్నాం అలాంటి నాయకత్వం మనదైతే ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల్ని మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా కౌలు రైతులు రెండు వేల మంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా రైతుల్ని ఆత్మహత్యలు ఈ రోజున ప్రభుత్వ భావించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజున ప్రతి అనుమాన కూడా వ్యవసాయాన్ని నిర్వీరించేసినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే అంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నా ఈనాడు యాంత్రీకరణ పేరుతో ఆ రోజున రైతులకి వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తే ఈ రోజున ఈ యొక్క ముఖ్యమంత్రి ఏమి చేశాడయ్యా ఆఖరికి సబ్సిడీ మీద టర్పాల్ని కూడా తెచ్చుకోవడానికి వీళ్ళేటువంటి పరిస్థితి ఈనాడు కల్పించినటువంటి మోసపూరితమైన ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన హై లెవెల్ ఛానల్ కూడా మనం ఆ రోజున మన ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేస్తే ఇంతవరకు కూడా కనీసం మోటార్లు కూడా పెట్టినటువంటి రైతులకి నష్టం కలిగించ పంట నష్టపోయే వరకు కూడా వీళ్ళు ఇంతవరకు మోటార్లు పెట్టలేదంటే వీళ్ళకి రైతుల పట్ల ఏ రకంగా ఈనాడు చిత్తశుద్ధి ఒక్కసారి గమనించవలసిందిగా ఈనాడు మీకు మన చేస్తా ఉన్నా పంట నష్ట పరిహారం ఇవ్వలేడు సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వలేడు ఈరోజు కొన్న ధాన్యానికి నిధులు విడుదల ఈనాడు ఇలాంటి అసమర్థ నాయకత్వం ఈ రోజున ఈ రాష్ట్రంలో పాలన చేస్తా ఉంటే ఈ రాష్ట్రం అతాకుతలు అయిపోతా ఉంటే రావణాకాశంగా మారుతూ ఉంటే ఈనాడు ఏం చెప్పావయ్యా నువ్వు మూడు వేల కోట్ల స్థిరీకరణ నేను బడ్జెట్ లో ప్రవేశపెడతా ఉన్నావు నాలుగు వేల కోట్లు ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టం జరిగితే రైతులను ఆదుకుంటా లో ఒక రూపాయి ఎప్పుడైనా కేటాయించావా ఆ కేటాయించిన రూపాయిని ఎక్కడైనా పంచావా ఏ రైతు న్యాయం జరిగింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రైతు చేసుకుంటా ఉంటే ఇది చాలన్నట్టు కృత్రిమ ఇసుక కొరతని చేసినటువంటి ఘనత ఉచిత విసుక విధానాన్ని రద్దుపరిచి సంవత్సరం పాటు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకి అన్నం దొరకకుండా చేసినటువంటి అసమర్థ ముఖ్యమంత్రివి దోపిడీ ముఖ్యమంత్రివి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ రోజున దాదాపు చంద్రబాబు బాబు గారి నేతృత్వంలో ముప్పై లక్షల మందికి షేర్వాల్ టెక్నాలజీతో నబూతి నబు అన్నట్టుగా గొప్పవారు కూడా నివసించలేనటువంటి విధంగా నిర్మాణం చేయాలని తలపెట్టినటువంటి ఆ ఇళ్లను కూడా నీవి ఇవ్వలేనటువంటి పరిస్థితి కానీ ఈ రోజున పేదవాడికి ఇళ్ల స్థలం ఇస్తానని నలభై నాలుగు కేజీలు సెంట్ ఇస్తానని నలభై నాలుగు కేజీలను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలని దోచుకున్నటువంటి దోపిడీ ప్రభుత్వం పేదవాడి పొట్టని అడ్డం పెట్టుకొని దోచుకున్న ప్రభుత్వం నీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంతేకాదు ఈ రోజున ఏమైందా గుంతల రోడ్లు మిగిల్చా మాకు ఏ రోడ్డు బాగుంది ఈ రోజున స్వామీజీలు ప్రయాణిస్తా స్వామీజీలు కూడా మీద చమత్కారాలు పలుకుతా ఉన్నారు ఇక్కడ ఎవరైనా సరే గర్భిణీతో ఉన్న స్త్రీ ప్రయాణిస్తే ఏది హాస్పిటల్కి ఈ రోడ్ల మీద ప్రయాణిస్తే ప్రసమయ్యే పరిస్థితులు ఈ రోజున రోడ్లు ఉన్నాయంటే ఈ రోజున నారాకోడూరు తెనాలి రోడ్డు ఏమైంది మంగళగిరి తెనాలి రోడ్డు ఏమైంది ఏమైందా అని చెప్పి అడుగుతా ఉన్నా ఏ రకంగా మీరు ఈ రోజున ఈ రోజున ప్రజల్ని మోసం చేస్తూ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు రోడ్లు వేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదైతే అయితే ఈ రోజున గుంతల రోడ్లుగా మిగిల్చినటువంటి ఘనత నీది కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా సంక్షేమం అంటా ఉన్నావు ఏం సంక్షేమం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ముసుగులో సంక్షేమం సంక్షేమంలో కూడా అవినీతి పేదవాడిని మోసం చేస్తా ఉన్నావు పేదవాడిని పేదవాడిగా చేస్తా ఉన్నావు అందుకే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు సిస్టమ్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టీస్పేషన్ ఈ నాలుగు అంశాలతో ఈ రోజున ప్రజలకు చేరువ్వాలి సంపదని సృష్టించాలి ఆ సంపదని పెంచాలి ఆ రకంగా ఈ రోజున ఆయన యొక్క నాయకత్వంలో దూరదృష్టితో ప్రపంచంలో తెలుగు వాళ్ళని ఎంతో మందిని హీరోలుగా చేసిన కనుక చంద్రబాబు నాయుడు అయితే తెలుగు జాతిని జీరోలుగా చేసి నిర్వీర్యం చేసిన ఘనత నీది కాదా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఈనాడు అందుకే టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో టీడీపీ జనసేన రచించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ సెక్స్ ఈ రోజున ప్రతి జన జీవన స నిజమైన పౌరుడిగా జీవన విధానాలు పెరగాలి జీవన ప్రమాణాలు మారాలి అని చెప్పి ఆ రకంగా రచించినటువంటి సూపర్ సిక్స్ అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా చరిత్రహీనుడిగా ఈ రోజున పోవాలి ఏమిటయా సిద్ధం అంటున్నావు దేనికి సిద్ధం పారిపోవడానిక సిద్ధం జగన్మోహన్ రెడ్డి పారిపోవడానిక సిద్ధం జైలు పోటానికా సిద్ధం జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికి జైలుకి పోటానిక దేనికి సిద్ధం చరిత్రహీనుడిగా మారబోతా ఉన్నాం రాముడు కావాలి రామరాజ్యం కావాలి రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తేనే విజంతో ఆలోచించగల అంతేకాదు ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని పాల్సడే వారికి కూడా ఈ రామరాజ్యాన్ని స్థాపించడానికి జగన్మోహన్ రెడ్డి అంటే రావణాసు ఈ రోజున రాజకీయంగా పారదవలసిన అవసరం ఉందని చెప్పి మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా మందర ఇవాళ ఇన్నర్ రింగ్ రోడ్ గురించి కూడా ఒక్క మాట మాట్లాడి శ్రావణ్ గారు సెలవు తీసుకుంటారు ఇన్నర్ రింగ్ రోడ్డు ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు స్వామిడు అన్నట్టుంది ఈ రోజున అక్కడ ఏమీ లేదు దాని మీద హైకోర్టు స్టే ఇస్తే ఈ రోజున ఆ స్టే వ్యతిరేకంగా ఈ రోజున సుప్రీం కోర్టు అక్షిందలు వేసింది నోటీస్ ఇమ్మని చెప్పి ఈ రోజున ఎడిషనల్ అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి గారు ఏమిటో ఆయన న్యాయ వ్యవస్థకే చీడ పురుగులాగా ఉన్నారని చెప్పి మా కనక మేడల రవీంద్ర గారి సమక్షంలో ఈ యొక్క విన్నపం చేసుకుంటా ఉన్నా ఇలాంటి చీడ పురుగులు ఇలాంటి న్యాయ కోర్టుల్లో న్యాయస్థానాల్లో వాదిస్తుంటే న్యాయ వ్యవస్థ సిగ్గుపడతా ఉందని చెప్పి చెప్పి మనవి చేసుకుంటూ ఈ రోజున సుప్రీంకోర్టులో కనీసం నోటీస్ ఇవ్వడానికి కూడా సిగ్గుపడతా ఉందని చెప్పి మనవ చేస్తూ ఈ రోజున ఇక్కడ హైకోర్టులో కొన్ని వ్యాజ్యాల్లో బెయిల్ ఇస్తూ చెప్పింది ఇలాంటి బేస్లేస్ కేసులు ఎప్పుడు అయిపోకండియా అని చెప్పి అయినా కూడా వీళ్ళకి సిగ్గు ఇలాంటి పరిస్థితిని మీ అందరు కూడా గమనించమని చెప్పి రామరాజ్యం కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి చంద్రబాబు నాయుడు యొక్క రామ్ బాణంతో ఈ రావణాసుడు హతమవాలి అని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా జోటీఆర్